అదిలో మనకి 52 మంగళవారాలు వస్తాయి. కానీ రేపటి మంగళవారం మాత్రం సాధారణం కాదు. ఈ మంగళవారం అనేదండి కుజగ్రహం మరియు సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి ఆరాధనకు సంబంధించిన రోజు అని కూడా పండితులు అంటున్నారు. కుజుడు అంటే రక్తం, శక్తి, ధైర్యం, శత్రునాశనం ఇవన్నీ ఆయన ఆధీనంలో ఉంటాయి. కాబట్టి దీన్ని ఒక రకంగా చెప్పాలంటే ఒక రక్తమంగళం అని కూడా అంటారు అని పండితులు అంటున్నారు. అంటే ఈ రోజున చేసే చిన్న పరిహారం అన్నమాట. మీ కర్మని మారుస్తుంది, శత్రువుల శక్తిని తిప్పేస్తుంది, కోపాన్ని కరిగిస్తుంది, ఇంటి లోపల దాగి ఉన్న చెడు దృష్టిని బయటకి తోసేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామంది చెప్తూ ఉంటారు మంగళవారం అంటే కఠిన శక్తి, పూజలు కష్టం, మంత్రాలు కఠినం. కానీ పురాతన కాలం నుంచి ఈ పరిహారాల శాస్త్రంలో ఒక రహస్య మార్గాన్ని అయితే చెప్పారన్నమాట. పప్పులో దాగి ఉన్న అగ్నిశక్తి అనే ఒక మార్మిక పరిహారం అనేది చెప్పాలి. రేపు మీరు ఈ పరిహారానికి చేయాల్సిందల్లా ఒక గుప్పెడు కందిపప్పు, ఇక దాని మీద 3 వెల్లుల్లిపాయలు ఉంచితే చాలు. ఇక అంతే. ఈ 2 వస్తువులు ఇవి మంగళగ్రహానికి అత్యంత ప్రీతిపాత్రమైన పదార్థాలనే చెప్పాలి. కందిపప్పు ఏమిటంటేనండి మన కర్మలోని అగ్నిశక్తిని శాంతం చేస్తుంది. వెల్లుల్లి ఏంటంటే మన చుట్టూ తిరుగుతున్న అశుభ శక్తుల్ని దూరం చేస్తుంది. రేపు మీరు ఈ పరిహారం చేస్తే ఎలా ఉంటుందంటే మీ దేహంలో దాచుకున్న నెగిటివ్ ఎనర్జీ, కోపం, దృష్టి దోషం ఇవన్నీ కూడా ఆ పప్పు మీదకి చేరతాయి. మీరు ఊహించలేరన్నమాట. కొన్ని పాత బంధాలు అనేవి తెగిపోతాయి, మనసులో అసహనం కరిగిపోతుంది, అకస్మాత్తుగా మనపై ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా కూలిపోతాయి. ఈ పరిహారానికి ముందు మీరు ఒక మాట కూడా మాట్లాడకండి. ఇది సాధారణ పరిహారం కాదు, ఇది కందిపప్పులో దాగి ఉన్న మంగళ అగ్నిశక్తి పరిహారం అనేది చెప్పాలి. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అంతేకాదండి, రేపు మంగళవారం ఈ చిన్న పని చేస్తే చాలు, మీ జీవితంలో ఉన్న ఆర్థిక అడ్డంకులు, దోషాలు, ప్రతిబంధకాలన్నీ కూడా దూరం అవుతాయి అని పండితులు అంటున్నారు. అవునండి, మీరు విన్నది సరిగ్గానే విన్నారు. ఎంతోమంది ఆచరిస్తున్న ఒక పరిహారం ఇది. కేవలం కందిపప్పు మీద 3 వెల్లుల్లిలు పెట్టడం ద్వారా మన ఇంట్లోని అనర్థాలు, దుష్ట శక్తులు, చెడు శక్తులు తొలగుతాయన్న నమ్మకం అయితే ఉంది పూర్వకాలం నుంచి. మన పూర్వీకులు కూడా ఇవన్నీ ఎంతో శ్రద్ధగా చేసేవారనే చెప్పాలి. ఇక మీరు జీవితంలో అండి అనేక కష్టాలు ఎదుర్కొంటున్నారా? చేసేది అంతా చేస్తున్నా కూడా మీకు ఫలితం రాకపోతుందా? ఏంటంటే శ్రమ, మనసు, భక్తి అన్నీ ఉన్నా ఎక్కడో ఒక అడ్డుకట్ట, ఒక అడ్డంకి అనిపిస్తుందా? అలాంటి వారికి ఈ మంగళవార పరిహారం ఎంతో ఉపయుక్తమని శాస్త్రాలు చెప్తున్నాయి.
రేపు మంగళవారం ఉదయం అండి మీరు లేచి స్నానం చేసి మీ ఇంట్లోని దేవుడి ముందు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఇక మీ మనసులో ఒకే ఆలోచన పెట్టుకోండి పనిచేస్తూ, నా జీవితంలో ఉన్న ప్రతి నెగిటివ్ శక్తి ఈ పరిహారంతో పోవాలి అని. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కూడా, ఇక ఈ పరిహారం అనేది చేసినప్పుడు అండి మీ మనసు ప్రశాంతంగా ఉండాలి, భయం లేకుండా అనుమానం లేకుండా చేయాలి. అయితే చాలామందికి డౌట్ వస్తుంది, ఏమిటండి ఇది నిజంగా పనిచేస్తుందా అని. ఎందుకు పనిచేయవండి? నమ్మకం ఎంతో శక్తివంతం. మనం చేసే ప్రతి ఆచారానికి బలమైన భావన అవసరం అన్నమాట. మీరు నమ్మకంతో చేస్తే అద్భుత ఫలితాలు కనిపిస్తాయని పండితులు చెప్తున్నారు. కొంతమంది అండి ఈ పరిహారం చేసిన తర్వాత ఇంట్లో వాతావరణం మారిందని, నిరంతరం వచ్చే నెగిటివ్ ఆలోచనలు తగ్గిపోయాయని చెప్తారు. ఇక ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ పరిహారం మంగళవారం తప్ప మీరు వేరే రోజు చెయ్యకూడదు. ఎందుకంటే మంగళవారం అనేది మంగళగ్రహానికి సంబంధించిన రోజు. ఇది ధైర్యం, ఆర్థిక పరిమళం, దుష్టశక్తి నిరోధానికి ప్రసిద్ధి పొందిన రోజు అని కూడా పండితులు అంటున్నారు. అందుకే ఈ రోజు ఈ పరిహారం చేసేవారు ధైర్యం పొందుతారు, ఇబ్బందులు తక్కువ అవుతాయన్నమాట. మీరు ఈ పరిహారం చేసేటప్పుడు మనసు అనేది ప్రశాంతంగా ఉంచాలి. ఎటువంటి అహంకారం కానీ, కోపం లాంటివి కానీ, ఇక ఎలాంటి టెన్షన్స్ కానీ పెట్టుకోకుండా దూరంగా ఉండండి. ఇక మీరు అంతే అలా ఉండి ఈ పరిహారాన్ని చేశారే అనుకోండి, మీరు మీ దోషాలన్నీ కూడా పోగొట్టుకున్నట్టే. ఇది పూర్తయిన తర్వాత కొత్త ఆరంభం అనేది మీ జీవితంలోకి అద్భుతంగా వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ పరిహారం చేయటం ద్వారా మీకు 4 వైపుల నుంచండి డబ్బు అనేది అయితే దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. ఇది ఏం పెద్ద ఖర్చుగా చేయాల్సిన అవసరం లేదండి. మీకు దీనికి నమ్మకం మాత్రమే కావాలన్నమాట. ఎందుకంటేనండి, మీరు రేపు ఇది ప్రయత్నించారనుకోండి, మీ పాపాలన్నింటినీ తుడిచేసి, అంటే తెలిసి తెలియక మనకు జరిగే నిత్య జీవితంలో ఎన్నో రకాల పాపాలు చేస్తూ ఉంటాం అని కూడా చాలామంది మొత్తుకుంటూ ఉంటారు. అవన్నీ ఎలా పోతాయండి అని. ఈ విధంగా చేసినా కూడా అవన్నీ కూడా అండి తుడిచిపెట్టుకుపోతాయన్నమాట. దీని ఫలితం మాత్రం ఎంతో గొప్పగా వస్తుంది. ఇక పరిహారం ఎంత ముఖ్యమో మన మనసు యొక్క శాంతి అంతకంటే ముఖ్యమండి. అందుకే పరిహారం చేస్తూ కూడా సానుకూల ఆలోచనలతో ఉండండి, దేవుడికి ధన్యవాదాలు చెప్పండి, అంతే జీవితం ముందుకు కొనసాగించండి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే రేపటి రోజు మంగళగ్రహం అగ్నిమండలంలో ప్రయాణిస్తుందన్నమాట. ఆ సమయంలో కందిపప్పు మీద 3 వెల్లుల్లిపాయల్ని ఉంచి ఈ ప్రత్యేక మంత్రాన్ని మీరు జపించారనుకోండి, ఇక మీ జీవితంలో దాగి ఉన్న కోపం, శత్రుత్వం, ఆర్థిక అడ్డంకులన్నీ మంటల్లా కాలిపోతాయనే చెప్పాలి. ఇది ఎవరికి చెప్పకుండా చేయాలి. ఇది జ్యోతిష రహస్యంలో దాగి ఉన్న ఒక పాత పరిహారం అన్నమాట. కానీ రేపటి మంగళవారం దీని ఫలితాల్ని చూపిస్తుంది.
ఎందుకంటే ఈ రోజున అగ్నితత్వం అనేది అయితే మేల్కొంటుంది. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? మరి రేపు ఉదయం అండి ఈ పప్పు మీద వెల్లుల్లి ఉంచి చేసే అగ్ని పరిహారం ద్వారా మీ శత్రువులను శాంతపరిచి కర్మ మార్పును ఆహ్వానించి మీ ఇంట్లోకి ధనాన్ని ఆకర్షించుకునేందుకు. అయితే ఇక మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా మీరండి. ఈ పరిహారం చేసడానికి సిద్ధం అవ్వాలి అని చెప్పాం కదా. ఈ సిద్ధమయ్యేటప్పుడు ఇక్కడ ఇంకొకటి కూడా పండితులు చెప్తున్నారండి. ఏమిటంటే రేపు మీరు ఈ పరిహారము మీ జన్మ నక్షత్రం ప్రకారం అన్నమాట. ఈ పరిహార ప్రభావం కూడా కొంత మారుతుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. అంటే మనకి మొత్తం 27 నక్షత్రాలు ఉంటాయండి జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. కొంతమంది 28వ నక్షత్రం అంటే అది అభిజిత్ నక్షత్రం అని కూడా మనందరికీ తెలుసు. ఇక అయితే ప్రధానంగా సాధారణంగా మనం 27 నక్షత్రాలనే పరిగణిస్తామన్నమాట. ఆ 27 నక్షత్రాలు వచ్చేసి ఏమిటి అంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, అశ్లేష, మఖ, పూర్వ పాల్గుని, ఉత్తర పాల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రావణం, ధనిష్టం, శతభిషం, పూర్వ భాద్రపద, ఉత్తర భాద్రపద, రేవతి అన్నమాట. అయితే ఇవన్నీ కూడా ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలోనండి ప్రతి నక్షత్రానికి వేరువేరు శక్తులు ఉంటాయన్నమాట. కానీ కొన్నిట్లో అంతర్లీనమైన గుప్త శక్తులు అనేవి ఉంటాయి. వీటిని తెలిసి వాటి సమయానికి పూజలు లేదా పరిహారాలు చేస్తే సంపద, అదృష్టం మరియు రక్షణ మూడు కలిసి వస్తాయన్నమాట. ఇక అశ్విని, భరణి, కృతిక నక్షత్రంలో పుట్టిన వారు ఈ పరిహారం చేస్తే వారిలో ఉన్న ధైర్యం, శక్తి మరింత పెరుగుతుందట రేపు ఈ పరిహారం చేస్తే. అదేవిధంగా రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు లాంటి నక్షత్రాల వారు ఈ పరిహారం చేస్తే ఆర్థిక స్థిరత్వం, కుటుంబ శాంతి వస్తుందన్న విశ్వాసం ఉంది. అలాగే పుష్యమి, అశ్లేష, మక, పూర్వ పాల్గొని వారు చేయటం వల్ల దోష నివారణ ఒకంత వేగంగా జరుగుతుందని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే ఉత్తర, హస్త, చిత్ర, స్వాతి నక్షత్రాల వారికి ఈ పరిహారం చెడు దృష్టి నుండి రక్షణ కల్పిస్తుంది. ఇక విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల వారు ఇచ్చేస్తే శత్రు దోషాలన్నీ తగ్గుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాల వారు దీన్ని భక్తితో రేపు ఈ పరిహారం చేశారే అనుకోండి, జీవితంలో కొత్త మార్గాలైతే తెరుచుకుంటాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అదేవిధంగా శ్రావణం, ధనిష్ట, శతభిషం, పూర్వ, ఉత్తర భాద్రపద, రేవతి నక్షత్రాల వారికి ఈ పరిహారం ప్రతి మంగళవారం చేయటం కూడా చాలా మంగళప్రదం అని కూడా పండితులు చెప్తున్నారు. మరి చూడండి, ఇక ప్రాణప్రతిష్ఠలాగా ప్రతి రాశి ప్రతి నక్షత్రానికి మంగళవారం రోజు ప్రత్యేకమైన శక్తి అనేది అయితే ఉంటుంది. ఈరోజు దేవుడు మనలోని అగ్నితత్వాన్ని బలపరుస్తాడు. దోషాలను తొలగించటమే కాకుండా మనకు చెయ్యగలిగే ధైర్యాన్ని కూడా ఇస్తాడు. అందుకే మీరు మీ నక్షత్రం ఏదైనా సరే ఈ పరిహారం చేసేటప్పుడు నేను కొంత శక్తిని పొందుతున్నాను అనే భావనతో చేయండి. ఇది మీ పరిహార ఫలితాన్ని రెట్టింపు చేస్తుందన్నమాట అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, జ్యోతిష శాస్త్రంలో ప్రతి నక్షత్రానికి వేరు వేరు శక్తులు అనేవి ఉంటాయి. కానీ కొన్నిట్లో అంతర్లీనమైన గుప్త శక్తులు అనేవి ఉంటాయి అన్నమాట. వీటిని తెలిసిన వాటికి సమయానికి పూజ లేదా పరిహారం చేస్తే సంపద, అదృష్టం మరియు రక్షణ మూడు కలిసి వస్తాయి. అనేక అద్భుతాలు జరుగుతాయి. అందుకే ఇక ఈ పరిహారాల్లో ఏ నక్షత్రం వారు ఏ విధంగా పూజ చేసి ఆ పరిహారానికి సంబంధించిన మంత్రంతో పాటు వారు నక్షత్రానికి సంబంధించిన ఈ మంత్రాన్ని చదువుకుంటే ఫలితాలు మీకు 24 అవర్స్లో అయితే వస్తాయి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే కొంతమంది అండి, చాలా మందిలో కొంతమంది అంటూ ఉన్నారు, ఏమిటోనండి కొంచెం పరిహారాలు చేస్తే ఆ 4 రోజులు బాగానే ఉంటుంది, మళ్ళీ తర్వాత ఎందుకు రిపీట్ అవుతున్నాయి అంటే ఇలా మన పేర్లు నక్షత్రాల్ని బట్టి కూడా మనకి అవుతూ ఉంటాయి ఇలాంటివి అనేవి అని పండితులు అంటున్నారు. కాబట్టి మనం మన నక్షత్రాల ప్రకారం కూడా ఈ పరిహారాలు అనేవి చేసుకుంటూ వెళ్ళామే అనుకోండి, అప్పుడు ఆ పరిహారాలు అనేవి మనకి పూర్తిగా సిద్ధిస్తాయి. ఇక మనం వెనక్కి తిరిగి చూసుకునే పని అయితే ఉండదు. ఇక మనకి కష్టాలు అనేవి అయితే రావు అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ విధంగా చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుందన్నమాట. ఇలా చేస్తేనండి ప్రతి మనిషి జీవితంలో మార్పు అయితే వస్తుంది. కానీ ఆ మార్పు మొదలవ్వటం మాత్రం ఈ నక్షత్రాల దగ్గర నుంచే మొదలవుతుంది. ప్రతి ఒక్కరి పేరులో ఒక నక్షత్రం అనేది ఉంటుంది పుట్టినప్పుడు. ఆ నక్షత్రాన్ని బట్టి మన జీవితం ఎటు వెళ్ళేది, ఎటు తిరిగేది అదంతా కూడా ఉంటుందన్నమాట అని పండితులు అంటున్నారు. అయితే ఇవి సాధారణ నక్షత్రాలు కావనే చెప్పాలండి. కాబట్టి మనం ఈ నక్షత్రాల గురించి కంప్లీట్గా తెలుసుకున్నాం అనుకోండి, ఇక మనకి ఏది పట్టుకుంటే అది బంగారమే అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అయితే ఇప్పుడు ఈ video లోనండి మనం 3 నక్షత్రాలు ఏంటంటే రహస్యాలు అన్నమాట. వీరు ఏంటి, ఏం చేయటం వల్ల వీరి యొక్క విజయాలు ఆగిపోతున్నాయి, ఏం చేయటం వల్ల వీరికి నష్టాలు వస్తున్నాయి, ఏం చేయటం వల్ల వీరికి లాభాలు వస్తాయి అనేది ఇక నుంచి ప్రతి video లో 3 3 నక్షత్రాలు తీసుకొని చెప్తాము. మీరు విని వాటిని ఫాలో అయిపోతే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి అని పండితులు చెప్తున్నారనమాట. ఇక మనం ఏంటంటేనండి ఈ 3 నక్షత్రాలు ఇవాళ చెప్పుకోబోయేవి వారి అదృష్టాన్ని రహస్యంగా మలుపు తిప్పేస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. మొట్టమొదటి అశ్విని నక్షత్రం అండి.
ఏమిటంటే రహస్యం, ఈ అశ్విని దేవతలు స్వర్గంలో వైద్యులు అన్నమాట. ఈ నక్షత్రంలో పుట్టిన వారు తమలో ఒక హీలింగ్ పవర్ కలిగి ఉంటారు. కానీ వారికే తెలియకుండా వారు చేస్తారు ఒక తప్పట. అది ఏమిటంటేనండి, ఏదైనా పని మొదలుపెట్టిన వెంటనే ఫలితం రావాలని ఆశపడటం, అంటే వారికి సహనం ఉండదు అని పండితులు చెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే కొన్ని విజయాలు దరిచేరకముందే ఆగిపోతాయి. వారికి తెలిసేది ఏమిటంటే, నేను ప్రయత్నించాను కానీ అదృష్టం కలిసి రాలేదు అంటారు. కానీ నిజం ఏమిటంటే వారి ఆత్మశక్తి అద్భుతంగా ఉంటుంది, కానీ వారు దానిని నియంత్రించరు అని పండితులు చెప్తున్నారు. ఇక అయితే ఇలాంటి నష్టం నుంచి వీరు బయటపడాలంటేనండి ఇక ఒక పరిహార రహస్యం అయితే ఉన్నది, చిన్నది అని కూడా పండితులు అంటున్నారు. ఈ రోజు ఉదయం సూర్యోదయానికి ముందండి, ఏది ఒక గాజు గ్లాసులో ఒక నీళ్లల్లో ఒక చుక్క తేనె వేసంట ఓం అశ్విని కుమారాభ్య నమః అని 9 సార్లు జపించి తాగాలట. ఇది వారి జీవితానికి సహనం మరియు స్థిరత్వాన్ని తెస్తుంది అని కూడా చెప్పవచ్చు. అశ్విని వారు చెయ్యని పని అంటూ ఉండదు, కానీ ఫలితం ఎందుకు రావటం లేదు అంటే వాళ్ళు ఆగరు. దేవుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేడనమాట. కాబట్టి మీరు ఈ విధంగా అండి ఓం అశ్విని కుమారాభ్య నమః అని చక్కగా ఏం చేస్తారు అంటే సూర్యోదయానికి ముందు ఒక గాజు గ్లాసులో నీళ్లల్లో అనమాట ఒక చుక్క తేనె వేసి తాగి ఈ విధంగా చెప్తే చాలు, 9 సార్లు మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా రెండవ నక్షత్రం వచ్చేసి భరణి నక్షత్రం. ఇదేమిటి? కర్మబలం, త్యాగశక్తి, అగ్ని రహస్యం అన్నమాట. భరణి అంటే భరించటం, భగవతి యమధర్మరాజుకు సంబంధించిన శక్తి. ఈ నక్షత్రంలో పుట్టిన వారు తాము బాధపడినా ఇతరులను కాపాడతారు. వారికి తెలియకుండా చేసే పని, ఎవరైనా తప్పు చేస్తే వారిని సరిదిద్దాలని ప్రయత్నిస్తారు, కానీ అదే వారికి శత్రువులని తెస్తుంది అని పండితులు చెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది, వీరిని చాలామంది అతి మంచివారు అంటారు, కానీ అంతర్గతంగా బాధపడుతూ ఉంటారు. వారి అదృష్టం దహనం ద్వారానే మేలవుతుందన్నమాట. అంటే కష్టాల తర్వాతే సంతోషం వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక వీరు చేయాల్సిన వీరి గురించి పరిహారం రహస్యమైంది ఏమిటంటే, సాయంత్రం పూట అండి సూర్యుడు అస్తమించిన తర్వాత ఒక ఎరుపు గులాబీ మీద ఒక చుక్క నెయ్యి వేసి దీపం వెలిగించి ఓం యమాయ నమః అని 11 సార్లు జపించాలట. దీంతో కర్మశుద్ధి అయితే జరుగుతుంది. ఈ వ్యక్తి మీదున్న దుష్ట ప్రభావాలన్నీ కూడా కరిగిపోతాయి అని చెప్తున్నారు పండితులు. భరణి వారు తాము చీకట్లో ఉంటూ ఇతరులకి చీకటిని తొలగించి వెలుగుని వెలిగిస్తారన్నమాట. అటువంటి త్యాగశక్తి భూమిపై దేవతలకు మాత్రమే ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఈ విధంగా చేయండి. ఏమిటంటే గులాబీ పువ్వు మీద ఒక చుక్క నెయ్యి వేసి ఆవు నెయ్యండి, దీపం వెలిగించి ఓం యమాయ నమః అని 11 సార్లు చెప్తే చాలు, మీరు కూడా వెలుతురులోకి వస్తారు. మీరు ఎదుటివారిని చీకట్లో నుంచి తెచ్చి బయటికి మీరు చీకట్లోకి వెళ్ళరన్నమాట. ఇక మూడవ నక్షత్రం వచ్చేసి కృత్తికా నక్షత్రం. అగ్నిజ్వాల, క్లీన్ ఎనర్జీ నిర్ణయం అన్నమాట. వీరికి ఉన్నది ఏమిటంటే కృత్తిక అంటే అగ్నిశక్తి. ఈ నక్షత్రం వ్యక్తులు జీవితంలో సత్యాన్ని కత్తిలా వాడతారు. వారికి తెలియకుండా చేసే పని ఏంటంటే తాము న్యాయం కోసం పోరాడతారు, కానీ ఇతరులను మాటలతో గాయపరుస్తారు. అది వారికి శాపం లాంటిదనే చెప్పాలి. దీనివల్ల ఏమవుతుందంటే వారు సరైన వారని ప్రపంచం వారిని కఠిన మనసు అని పిలుస్తుంది. సరైన వారైనా కూడా అండి ప్రపంచం మటుకు కఠిన మనసు అని పిలుస్తుంది. కానీ దేవతలు వారిని గౌరవిస్తారు, ఎందుకంటే వారు అబద్ధం చెప్పరన్నమాట. వీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే 9 గంటలకు ఒక చిన్న కందిపప్పు గింజతో దీపం వెలిగించి ఓం అగ్నాయ నమః అని 21 సార్లు జపించాలి. తర్వాత ఆ దీపాన్ని ఇంటి తూర్పు మూలలో ఉంచాలి. దీంతో వారి వాగ్దోషం శాంతిస్తుంది, ధనం మరియు గౌరవం తిరిగి వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఏంటంటే కృత్తిక నక్షత్రం వారండి చీకట్లో కూడా వెలుగుల్ని తీసుకువస్తారు. కాకపోతే వీరేంటంటే తమలోని అగ్నిని అదుపు చేయగలిగితే దేవుడు వారిని మహానుభావులుగా మార్చుతాడనే చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, రాత్రి 9 గంటలకి ఒక చిన్న కందిపప్పు గింజతో దీపం వెలిగించి ఇంకా ఓం అగ్నాయ నమః అని 21 సార్లు జపించి ఆ దీపాన్ని ఇంటి తూర్పు మూలలో ఉంచితే చాలు, మీ దోషాలన్నీ కూడా పోతాయి అని పండితులు చెప్తున్నారు. ఇక ఈరోజండి మీరు అశ్విని, భరణి, కృత్తిక ఈ 3 నక్షత్రాల రహస్య పరిహారం చేస్తే ఆకాశం మీకోసం ఒక కొత్త శక్తి తలుపు తెరుస్తుంది. ఇది దేవతల మొదటి 3 నక్షత్రాలండి. వీటిని మీరు గౌరవిస్తే మీ అదృష్టం పుట్టుకతోనే మేల్కొంటుందన్నమాట. ఇక రేపు వచ్చేసండి మనము రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల రహస్యం గురించి తెలుసుకుందాం. ఎవ్వరికి తెలియని మనసు శుద్ధి పరిహారం అన్నమాట. ఇది మీ ఆత్మలో మంచి మార్పునైతే తీసుకువస్తుంది. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి రేపటి video ను కూడా. ఇప్పుడండి మీరు చూశారు కదా ఈ 3 నక్షత్రాల రహస్యాలు. అందుకనేనండి ఈ పరిహారం చేసే ముందు మన నక్షత్ర శక్తుల్ని సరిచేసుకుంటే చాలన్నమాట. ఇక మనం చేసే పరిహారాలకి తిరుగుండదు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు ఇవాళ ఈ 3 నక్షత్రాలు ఇప్పుడు చెప్పాము మొత్తము, రేపు మిగతా 3 అన్నమాట. అయితే రేపటి పరిహారానికి సంబంధించి అన్ని నక్షత్రాల వారు 27 నక్షత్రాలు ఉన్నవారన్నమాట చెప్పాల్సిన ఒక మంత్రాల గురించి ఈ పరిహారంతో పాటు చెప్తాము. చూసి అవి చేసేసుకుంటే చాలన్నమాట, మీ అదృష్టాన్ని తిప్పేస్తాయి ఈ విధంగా చేయటం వల్ల అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారాన్ని అండి ఎవరు చేయాలి అంటే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే పీరియడ్స్ టైంలో ఆడవారు చేయకూడదు. అంతేకాకుండా అంటూ ముట్టు ఉన్న సమయాల్లో కూడా దీన్ని చేయకూడదండి. నాన్ వెజ్ చేయొద్దు. ఇది సమయం వచ్చేసండి, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పొద్దున్న 6 గంటల నుంచి 9 గంటల మధ్యలో మాత్రమే చేయాలండి. తర్వాత అస్సలు చేయకూడదనమాట. అంతేకాదండి, పరిహారం చేసేటప్పుడు ఎవ్వరు కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు కలిగే ఫలితాలు కూడా ముందుగా మనం తెలుసుకుందాం అన్నమాట. మీకున్న అప్పులన్నీ కూడా క్రమంగా తీర్చగల అవకాశాలు అయితే వస్తాయి. మీరు తీసుకున్న అప్పులు తిరిగి చెల్లించేందుకు డబ్బు మార్గాలు అయితే విపరీతంగా ఏర్పడతాయన్నమాట. కొత్తగా అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి దూరం అవుతుంది. మీ పేరు మీద ఉన్న ఆర్థిక భారాలు క్రమంగా తగ్గుతాయి. దురాదృష్టం, దృష్టి, ఆర్థిక ఆటంకాలు, శత్రునాశనం అన్నీ కూడా మీకు లభిస్తాయి ఈ పరిహారంతోనే చెప్పాలి అని పండితులు అంటున్నారన్నమాట. ఏమిటంటేనండి, మంగళగ్రహం కుజుడు అనేది మన జీవితంలో ధైర్యం, కృషి, విజయం, యుద్ధం, అప్పులు అన్నీ ఈ గ్రహం ఆధీనంలోనే ఉంటాయన్నమాట. మంగళుడు బలంగా ఉన్నవారికి అప్పులు సులభంగా తీరిపోతాయి. బలహీనంగా ఉన్న వారికి మాత్రం అప్పులు పెరుగుతూనే ఉంటాయి. అందుకే మంగళుడిని శాంతపరచడం అన్నమాట, అంటే రుణ విమోచనం అనేది చెప్పాలి. చాలామందికి ఎదురయ్యే ముఖ్యమైన పరిస్థితి ఏంటంటే, ఉన్న అప్పులు తీరిపోవాలి, కొత్త అప్పులు అనేవి రాకూడదు అని చెప్తూ ఉంటారు ఎవరైనా అనుకుంటారనమాట. అలా ఉండాలంటే ఏం జరగాలి? మన జీవితంలో ఆర్థిక భాగ్యం అనేది స్థిరపడాలన్నమాట. అప్పుడే మనకి ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి అలాగే ఈ పరిహారం చేస్తే మీకు అప్పులు తీరటంతో పాటు ధనం అనేది కూడా మీకు చక్కగా వస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక కందిపప్పుతో ఎందుకు చేయాలి? కందిపప్పు అంటేనండి, కందిపప్పు పరిహారం అంటేనే కుజగ్రహ శక్తిని సానుకూలంగా మార్చి శత్రువుల దృష్టిని, అడ్డంకుల్ని దూరం చేసి ధైర్యాన్ని మరియు విజయాన్ని స్థిరపరచడం అనే ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ అనే చెప్పాలి. కందిపప్పు ఏమిటంటే మంగళగ్రహానికి సంబంధించిన ధాన్యం అన్నమాట. కాబట్టి దీన్ని మంగళవారం చేసే పరిహారాల్లో ఎక్కువగా వాడతారు. ఈ కందిపప్పు పరిహారం వల్ల కలిగే ముఖ్య లాభాలు శత్రునాశనం, దృష్టిలోపం అన్నమాట. ఏమిటంటే శత్రువుల దోషం తగ్గుతుంది, అసూయ దృష్టి లోపాలు కూడా తగ్గుతాయి, ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. అంతేకాకుండా ఇక మన ఆగిపోయిన పనులు అనేవి ముందుకు కదిలే శక్తి వస్తుందన్నమాట. అవన్నీ కూడా పనులు వేగంగా జరుగుతాయి, ధైర్యం, నిర్ణయ శక్తి అనేది పెరుగుతుంది. అంతేకాదండి, కుటుంబ కలహాలు కూడా పోతాయన్నమాట. ఈ కందిపప్పుతో పరిహారం చేస్తే ఇంట్లో ప్రశాంతత వస్తుంది, చిన్న చిన్న వాదనలు తగ్గుతాయి, దంపతుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వెల్లుల్లి అనేది ఏంటంటేనండి, అగ్నితత్వం, రక్షణతత్వం రెండూ కలిసిన ప్రకృతి శక్తి అన్నమాట. కాబట్టి ఈ వెల్లుల్లి 3 తీసుకుంటే 3 రకాలుగా పనిచేస్తుంది. శరీర స్థాయిలో రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మనసు స్థాయిలో భయం, నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది, ఆత్మ స్థాయిలో దృష్టి మంత్ర ప్రభావాల్ని తొలగిస్తుందన్నమాట. ఇక మంగళవారం రోజు మంగళగ్రహం కుజుడు అధిపతి. కుజుడు అగ్నితత్వ గ్రహం, అంటే తాపం, శక్తి, ధైర్యం. వెల్లుల్లి కూడా అగ్నితత్వం, మంట, రక్తం, ఉత్సాహం సూచిస్తుంది. అందుకే మంగళవారం వెల్లుల్లిని వాడితే కుజగ్రహం కూడా సానుకూలంగా పనిచేస్తాడనే చెప్పాలి. ఇక వెల్లుల్లి 3 రెబ్బలు ఎందుకు అంటే మనలో ఉన్న 3 గుణాలను సమతుల్యం చేయటం పరిహారానికి లక్ష్యం అన్నమాట. ఈ 3 వెల్లుల్లి రెబ్బలు అంటే 3 గుణాలను శుద్ధి చేసే సంకేతం. ఇక హిందూ తత్వంలో 3 ప్రధాన శక్తులు అయితే ఉన్నాయి, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు. 3 వెల్లుల్లి రెబ్బలు కూడా ఈ 3 దేవతా తత్వాలను ప్రాతినిధ్యం వహిస్తాయి అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది దివ్యశక్తులను మన జీవితంలో సమతుల్యంగా ఉండాలని సూచిస్తుందన్నమాట. ఈ పరిహారాన్ని రేపు మంగళవారం ఉదయం మీరు సూర్యోదయం తర్వాత 6 నుంచి 9 మధ్యలో చేయటం శ్రేష్టం అనమాట. ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం లేదా రాత్రి వేళలో చేయొద్దనమాట. మీ శరీరం, మనసు, స్థలం ఇవన్నీ కూడా శుభ్రంగా శాంతంగా ఉండాలి. స్నానం చేసిన తర్వాత అనమాట శుభ్రమైన బట్టలు ధరించి ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం తూర్పు దిశ చూస్తూ కూర్చోవాలి. మీ ముందు ఒక చిన్న పళ్ళెంలో, అది గాజు బౌలైనా పర్వాలేదు, రాగిదైనా పర్లేదు, మట్టిదైనా పర్లేదు, కాకపోతే స్టీల్ ప్లేట్ మటుకు పెట్టకండి. ఒక బౌల్ తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో కందిపప్పు వేసేసేయండి. వేసిన తర్వాత కందిపప్పు మీద మీరేం చేస్తారు, 3 వెల్లుల్లి రెబ్బల్ని పెట్టాలన్నమాట. వీటిని పొట్టుతోనే ఉంచాలి, శుభ్రంగా ఉండాలండి, ఆరోగ్యంగా ఉండాలి, పాడైపోయినట్టు అట్లా ఉండకూడదు. కందిపప్పు కూడా అంతే. ఇవి మీ ఇంట్లో ఉన్న వాటినైనా మీరు ఉపయోగించుకోవచ్చు, బయట నుంచి కొత్తగా తెచ్చి వాడాల్సిన అవసరం ఏం లేదండి. ఏంటంటే మీరు చక్కగా ఇలా పొట్టుతో పాటే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ పళ్ళెం ముందు చిన్న నెయ్యి దీపం అనేది వెలిగించండి. దీపం వెలిగించేటప్పుడు ఇలా చెప్పాలి. ఏం చెప్తారంటే ఓం కుజాయ నమః, ఓం ఆంజనేయాయ నమః, ఓం మంగళ మంగళాయ నమః అని, ఓం మంగళ మంగళాయ నమః అని చెప్పేయండి. ఈ మంత్రాలను 11 సార్లు జపించాలండి. మనసులో ఇలా చెప్పండి, మంగళగ్రహ స్వామి, నా మీద ఉన్న అప్పుల బాధలు తొలగించు, నా శత్రువుల బాధల్ని తొలగించు, నన్ను ఆర్థికంగా స్థిరపరచు, ఇక పాత అప్పులన్నీ తీరిపోయి కొత్త అప్పులు రాకుండా నా జీవితం సుభిక్షంగా ఉండేలా చెయ్యి అని చెప్పి మీరు చక్కగా చెప్పేసుకోండి. అయితే ముందు ఈ పరిహారం అంతా చెప్పినాక నక్షత్రాల వారు ఏమేమి చెప్పాలి అన్నది మళ్ళీ నెక్స్ట్ చెప్తానండి. ఇక ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు నక్షత్రం ప్రకారం మంత్రాలను చెప్పుకున్నాం కదా, అది చెప్పాలన్నమాట. ఇక అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రం వారు ఈ 3 పదాలు అదే దేవుళ్ళ నామాలు చెప్పుకొని తర్వాత ఏం చేస్తారంటే ఓం భౌమాయ నమః, నా అగ్నితత్వం బలపరచుకాక అని చెప్పేసుకోండి. ఇక రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు వారు ఏం చేస్తారంటే ఓం మంగళ గ్రహాయ నమః, నా ఇంట్లో శాంతి నెలకొనుగాక అని కూడా చెప్పేసుకోండి. ఇక పుష్యమి, అశ్లేష, మఖ, పూర్వ పాల్గుని నక్షత్రాల వారు ఏం చెప్తారంటే ఓం దోష నివారణాయ నమః అని నెగిటివిటీ ఎంతో ఉందో అదంతా నాలో నుంచి తొలగించుగాక అని చెప్పేసుకోండి. ఇంకా ఉత్తర హస్త చిత్ర స్వాతి నక్షత్రం వారు ఓం రక్షాయ నమః, నా ఇంటిని నా కుటుంబాన్ని ఈ దృష్టి చెడు దృష్టి నుంచి కాపాడుగాక అని మొక్కేసుకోండి. అలాగే విశాఖ అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వారు ఓం శత్రు దోష నాశనాయ నమః అని అనుకొని నా కార్యంలో శాంతి కలుగుగాక అని చెప్పేసుకోండి. అలాగే మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాల వారు ఓం విజయ ప్రాప్తాయ నమః, నాకంటే అంటే నాకు కొత్త ఆరంభం దక్కుగాక అని చెప్పేసుకోండి. ఇక శ్రావణం ధనిష్ట శతభిషం పూర్వ ఉత్తర భాద్రపద రేవతి నక్షత్రం వారు ఓం మంగళాయ నమః, ప్రతి మంగళవారం మంగళప్రదం కలుగు శుభం కలుగుగాక అని చెప్పేసుకోండి. ఈ మంత్రాలను పరిహారం చేసే సమయంలో మీరు శ్రద్ధతో భక్తితో జపించవచ్చు అన్నమాట. ఇక ఇలా మీరు చెప్పేసుకోండి. ఇదంతా చెప్పేసుకున్న తర్వాత కాసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే కందిపప్పు ప్లస్ వెల్లుల్లి మిశ్రమాన్ని మీ ఇంట్లో ఉంచకండి. దాన్ని ఇంటి బయట ఉన్న ఏదైనా చెట్టు కింద పారేసేసేసుకోండి. మీ ఇంట్లో బయట పక్షులు లేదా చీమలు తింటే చాలా మంచిదన్నమాట. దాన్ని సమర్పణ అంటే అర్పణంగా భావిస్తారు. ఇలా మీరు 3 మంగళవారాలు చేశారనుకోండి, నిరంతరం చేస్తే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ప్రతి మంగళవారం అండి కొత్త పప్పు కొత్త వెల్లుల్లి రెబ్బల్ని ఉపయోగించాలన్నమాట. దీనివల్ల మీకు కలిగే లాభాలు ఏంటంటే అప్పుల నుండి విముక్తి, కొత్త అప్పులు రాకుండా ఆగిపోతాయి, అప్పులు చేయాల్సిన అవసరం రాదనమాట. ధన ప్రవాహం అనేది విపరీతంగా పెరుగుతుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది, శత్రువుల దృష్టి తగ్గుతుంది. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు జాగ్రత్త అండి, మాంసం మద్యం అలాంటివి ఏవి తినకూడదండి. అలాగే పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకూడదు, అంటూ ముట్టు ఉన్నా కూడా చేయకూడదు. ఎవరికి కూడా ఈ పరిహారం చెప్పకుండా సీక్రెట్గా చేయాలి. ఇక ఈ పరిహారం చేసిన తర్వాత ధనదేవత లేదా ఆంజనేయ స్వామికి నైవేద్యం సమర్పిస్తే అత్యుత్తమ ఫలితం వస్తుంది. అయితే చాలామంది బాధపడుతూ ఉన్నారు, ఏంటంటే అప్పులు అనేవి అస్సలు తీరట్లేదండి, ఏం చేయాలి అని. ఈ అప్పుల నివారణకు శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. మీరు అన్ని నక్షత్రాల వారు రోజు ఉదయం పూజ చేసే సమయంలో లేదా మీరు చక్కగా పూజ చేయగానే 11 సార్లండి ఈ మంత్రాన్ని చదివితే చాలు, మీకు మిరాకిల్సే జరుగుతాయి. భక్తితో నిశ్శబ్దంగా నమ్మకంగా చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కొత్త అప్పులు అనేవి చేయరిక, మీ జీవితంలో ధన నిర్మాణ శక్తి మొదలవుతుంది. ఇక ఆ మంత్రం వచ్చేసి ఓం రుణమోచనాయ నమః అనేసి చక్కగా చదివేసుకోండి. ఇక అంతే, మీకు ధనం అనేది విపరీతంగా వచ్చుడు మొదలవుతుంది, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు అంటున్నారు.